ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఆంధ్రాలో కూటమి స్వీప్ చేయటం, అక్కడ ఎన్డీఏలో ఆర్థిక శాఖ మంత్రి సోదరిమణి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం, ఆంధ్రకి ఏవైతే జరగకూడదని జగన్మోహన్ రెడ్డి కోరుకున్నాడో ఈరోజు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో ఒకటి అమరావతికి పదిహేను వేల కోట్లు ప్రత్యేక సహాయం, అది కాకుండా అవసరమైతే తదుపరి సహాయం చేసేదానికి కూడా సిద్ధమని ప్రకటించడం. రెండు, ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సహాయం. ఈ రెండు నిజంగా మోడీ గారి ప్రభుత్వానికి, ఎన్డీఏకి, కేంద్ర ప్రభుత్వానికి, నిర్మలా సీతారామన్ గారికి మేము నిజంగా రుణపడి ఉన్నాం. రాష్ట్ర విభజన జరి జరిగిన తర్వాత మాకు అన్యాయం జరిగింది, మేము రాజధాని కోల్పోయినాం, నిధులు కోల్పోయినాం, హైదరాబాద్ కోల్పోయినామని చెప్పేసి బాధపడుతున్నాం. బాబు గారు డ్యామ్ కోసం పోయినాడు, పోలవరం డ్యామ్ కోసం. జగన్మోహన్ రెడ్డి డ్యామేజ్ చేసేదానికి పోయినాడు. పాపం ఆయన ఆటలు సాగల. డ్యామ్ వచ్చింది, డ్యామ్కి నిధులు వచ్చినాయి, ఆయన డ్యామేజ్ చేసేదానికి పాపం ఆయన ఆటలు సాగలేదు. నిజంగా మరొకసారి నేను చెప్తుండా, మోడీ గారి ఫోర్టీన్ నైన్టీన్ మధ్య ఆయన చేసిన కృషి బూడిదలో పోసేసిన పన్నీర్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత. వాటన్నిటికీ మళ్ళీ జీవం పోసే విధంగా అమరావతికి పదిహేను వేల కోట్లు, పోలవరం పూర్తి బాధ్యతలు తీసుకోవటం చాలా సంతోషంగా ఉంది. అదొకటే కాదు, ఈరోజు విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్కి ఆ నోడ్కి ప్రత్యేక సాయం, హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్కి అభివృద్ధికి ప్రత్యేక నిధులు, ఇవన్నీ కొప్పర్తి ఓర్వకల్లు పారిశ్రామిక కేంద్రానికి కేంద్రాలకు నీళ్లు, విద్యుత్, రోడ్లు, హైవేలకి అభివృద్ధికి నిధులు. చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. బాబు గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు ఢిల్లీకి పోయేసి వచ్చారు. మా ఎన్డీఏ ప్రభుత్వానికి మేమందరం రుణపడి ఉంటాం. మరింత అభివృద్ధి దిశగా మాకు సాయం చేయాలని చెప్పి అన్ని విధాల హైదరాబాద్ లాంటి టాప్ సిటీని మేము కోల్పోవటం. ఈరోజు తెలంగాణలో ఆదాయం అంతా హైదరాబాద్ నుంచే వస్తుంది. ఆల్ IT companies ఆనాడు చంద్రబాబు నాయుడు గారు I mean మొదలుపెట్టిన ఆ హైదరాబాద్లో IT కంపెనీల పెట్టుబడులు పరంపర కొనసాగింది. ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది. ఈరోజు మళ్ళీ ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి రావాలని చెప్పి అందరూ కోరుకున్నారు. కానీ ఐదేళ్లలో నాశనం చేసేసారు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని.